అనగనగా అమరారామం అనే గ్రామంలో సిద్ధయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఐదెకరాల వ్యవసాయ క్షేత్రం ఉంది. వారికి ముగ్గురు కొడుకులు, సోము, రాము, భీము. అయితే వీరు ముగ్గురు సోమరిపోతులు. ఏ పని పాటా చెయ్యకుండా తండ్రి సిద్ధయ్య కష్టపడి వ్యవసాయం చేసి సంపాదిస్తుంటే, తల్లి మంగమ్మ వండి పెడుతుంటే మూడు పూటలు సుష్టిగా తిని తిరుగుతూ తండ్రి సంపాదనతో జూదమాడుతూ కాలక్షేపం చేసేవారు. వీళ్ల పరిస్థితిని చూసి మనస్తాపం చెందిన భార్య ఒకరోజు భర్త సిద్ధయ్యతో ఇలా అంది. ఏందయ్యా మన పిల్లల పరిస్థితి? తాటి చెట్టులా ఎదిగారు. కనీసం పొలం పనుల్లో సహాయం చేయరు. కనీసం వేరే పని ఏదైనా చేసి రూపాయి సంపాదిద్దామన్న ఆలోచన లేకపోగా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు తీసుకెళ్లి జోదంలో తగలబెడుతున్నారు. హా, వీళ్లకి బుద్ధి వచ్చి బాధ్యత తెలిసేదెప్పుడు? నాకేమీ అర్థం కావడం లేదు.
కన్న తల్లివి నీకే వాళ్ల గురించి బోధపడనప్పుడు నాకేమర్థమవుతుంది మంగమ్మ? హా, అంతా తలరాత. పిల్లలు ఎదిగి వచ్చినా రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడమని ఆ దేవుడు నా నుదుట రాశాడు. చచ్చే వరకు నాకు నీకు తప్పదు కదా.
అది కాదయ్యా, వాళ్లకు పెళ్లిళ్లు చేస్తేనైనా స్థిరం వచ్చి బాగుపడతారేమోనని అనిపిస్తోందయ్యా.
<laughs> బాగుంది మంగమ్మ, నీ ఆలోచన చాలా బాగుంది. తాను దూర సందులేదు మెడకోడోలు అన్నాడట నీలాంటి వాడొకడు వెనకటికి. వాళ్లకే తాడు బొంగరం లేదు, ఇంకా వాళ్ళకి పెళ్ళిళ్ళు పెళ్ళాలు కూడానా? అప్పుడు వాళ్ళని వీళ్ళని కలిపి మనమే మేపాలి. అయినా ఏ పని పాట లేకుండా ఊరి మీద బలాదూరు తిరిగే వీళ్ళకి తెలిసి తెలిసి పిల్లని ఎవరిస్తారు మంగమ్మ? హా, అది కాదు గాని నువ్వే పిల్లల్ని కూర్చోబెట్టి ఒకసారి మన పరిస్థితి వివరించు. పోనీ పొలం పనికి రాకపోయినా ఏదో ఒక కూలీ పని చేసైనా నాలుగు రూపాయలు సంపాదించడం నేర్చుకోమను. తల్లిగా నువ్వు చెప్తేనైనా వింటారేమో అని చిన్న ఆశ.
తండ్రిగా నువ్వు ఎన్నోసార్లు చెప్పి చూశావు. నీ మాట వినంది ఇప్పుడు నా మాట వింటారంటావా?
ఏమో, ఇది ఆఖరి ప్రయత్నంగా చెప్పి చూడు. వింటే బాగుపడి ప్రయోజకులు అవుతారు, లేకుంటే వాళ్ళ కర్మ. అంతకన్నా మనం ఏమీ చెయ్యలేం, అంతే.
ఆ సాయంత్రం సోము, రాము, భీము ఊరుమీద బలాదూర్ తిరిగి ఇంటికి వచ్చారు. వారిని చూసి తల్లి మంగమ్మ ఇలా అంది. నాయనలారా, మీ ముగ్గురితో కాస్త మాట్లాడాలి, అలా కాసేపు కూర్చుంటారా? అనగానే పెద్ద కొడుకు సోము ఇలా అన్నాడు.
అమ్మా, ఏమున్నా తర్వాత మాట్లాడదాం.
అనగానే రెండవ కొడుకు రాము ఇలా అన్నాడు.
అవునమ్మా, ఆకలి బాగా దంచేస్తుంది.
కాని మీకు అన్నం వండి పెట్టడానికి, వడ్లు దంచి బియ్యంగా మార్చడానికి నేను ఎంత కష్టపడుతున్నానో మీకేమైనా తెలిసినా? ఆ వడ్లు పండించడానికి ఈ ముసలితనంలో మీ నాయన ఎంత కష్టపడుతున్నాడో మీరు పొలానికి పోయి చూశారా? వేడివేడిగా కమ్మగా వండి వడ్డిస్తే మూడు పూటలా తిని ఊరిమీద బలాదూర్ తిరిగి వస్తున్నారు. అంతేకాని ఏనాడైనా నాకుగాని మీ నాయనకి గాని రవ్వంతైనా సాయపడ్డారా? అనగానే మూడవవాడైన భీము ఇలా అన్నాడు.
అదేంటమ్మా, పొద్దున పోయి సాయంత్రం వరకు మేం మాత్రం స్నేహితులతో జూదమాడి ఎంత కష్టపడి వస్తున్నాము
అని అనగానే కోపంగా మంగమ్మ ఇలా అంది. ఆ మాట అనడానికి సిగ్గులేదురా మీకు? జోదమాడి ఏమైనా సంపాదిస్తున్నారా? మీ నాయన సంపాదించిన డబ్బు పేరు పాడు చేయడం తప్ప. మేం బ్రతికుండగానే మీకు నాలుగు అక్షింతలు వేసి ఒకింటి వాళ్లని చేద్దామనుకుంటే మీ గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ మీకు అమ్మాయిల్నివ్వడానికి ముందుకు రావడం లేదు. వయసు పెరుగుతోంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని నాయనతో పాటు పొలానికి వెళ్ళి పొలం పనుల్లో సాయపడండర్రా
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఆ పొలంలోకి పోయి మట్టి పుసుకుడు మా వల్ల కాదు. తొందరలోనే వేరే పనులు ఏమైనా చూసుకుంటాంలే. ఆకలేస్తుంది, ముందు అన్నం పెట్టు.
అనగానే మంగమ్మ వంటగది వైపు వెళ్ళిపోయింది. ఈ సంభాషణ అంతా తన గదిలో నుండి విన్న సిద్ధయ్య ఇలా అనుకున్నాడు.
వీళ్ళు నేను బ్రతికుండగా మారరు. మంచిదైంది నేను దాచిన గుప్తనిధి గురించి వీళ్ళకి చెప్పలేదు. చెప్పి ఉంటే దాన్ని కూడా వీళ్ళు జూదంలో తగలబెట్టేసేవాళ్ళు
అని బాధపడ్డాడు. అలా కొడుకులు ప్రయోజకులు కాలేదన్న మనస్తాపంతోనూ, వాళ్ళకి పెళ్లిళ్ళు పేరంటాలు కాలేదన్న దిగులుతోనూ సిద్ధయ్య మంచం పట్టాడు. ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేకపోయింది. ఇంకా రేపో మాపో అన్న అవసాన దశకు వచ్చేశాడు. రేపు చనిపోతాడనగా ముందు రోజు ముగ్గురు కొడుకుల్ని పిలిచి ఇలా చెప్పాడు సిద్ధయ్య.
చూడండి నాయనలారా, నా సమయం ఆసన్నమయ్యింది. ఇంకా నేను బ్రతకను. మీరు ఎలాంటి వారైనా నా కడుపున పుట్టారు. అందువలన మీకు ఈ నిజం చెప్పక తప్పదు. మీ తాత నాకొక గుప్తనిధి ఇచ్చాడు. దానికి మనవళ్లుగా వారసులు మీరే. అయితే మీరు ఎదిగి ప్రయోజకులు అయ్యాక మీకు ఇద్దామనుకున్నాను. కానీ మీరు పెద్దవారయ్యాక పని పాట లేక వ్యసనపరులు అవ్వడం వలన మీరు ఎక్కడ పాడు చేస్తారోనని ఆ గుప్తనిధి మన పొలంలో ఒక చోట భద్రంగా పాతిపెట్టాను. గత రెండు సంవత్సరాలుగా నేను వయోభారం వల్ల వ్యవసాయం కూడా చెయ్యలేకపోవడంతో అది ఎక్కడ పాతిపెట్టానో కూడా మర్చిపోయాను. నాయనలారా, నేను చనిపోయాక మన పొలంలోని గుప్తధనాన్ని మీ ముగ్గురూ తవ్వి తీసి సమానంగా పంచుకోండి. మీ అమ్మ బ్రతికున్నంతకాలం తనని జాగ్రత్తగా చూసుకోండి.
అని చెప్పి ఆ రాత్రే సిద్ధయ్య మరణించాడు. మరునాడు ఉదయం తండ్రి అంత్యక్రియలన్నీ పూర్తి చేశాక విచారంగా కూర్చున్న తల్లిని చూస్తూ పెద్దవాడైన సోము ఇలా అన్నాడు.
అమ్మా, నాయన మన పొలంలో గుప్తనిధి ఎక్కడ దాచాడో నీకేమైనా తెలుసా?
ఆ విషయం నేను కూడా రాత్రి ఆయన చెప్తుండగా మీతో పాటే నేను విన్నాను. అంతే తప్ప అంతకు మించి నాకేమీ తెలీదు.
అంటే అమ్మా, నాన్న చెప్పిన గుప్తనిధి సంగతి నిజమేనంటావా?
కన్న బిడ్డలు మీతో అబద్ధం చెప్పవలసిన అవసరం ఆయనకేముంది నాయనా? అయినా మీ నాయన జీవితంలో అబద్ధం చెప్పడం, ఒకర్ని మోసం చేయడం నేనేనాడు చూడలేదు, వినలేదు.
అలా అయితే ఆయన మంచిగా ఉన్నప్పుడే ఏనాడో ఆ గుప్తనిధిని మాకు ఇవ్వొచ్చుగా.
అనగానే ఆ మాటకు కాస్త బాధగానూ కోపంగానూ మంగమ్మ ఇలా అంది. కొడుకులుగా మీరు ఏనాడు ఆయన మాట విన్నారు? ఆయనకి సహకరించారు? అల్లరి చిల్లరగా తిరిగే మీకు ముందుగానే ఆ నిధి గురించి చెప్తే దాన్ని కూడా జూదంలో అక్కడే తగలబెట్టేస్తారేమో అని భయపడి చెప్పి ఉండడు. ఇప్పటికైనా మించిపోయిందేముంది? మన పొలంలోనే పాతానన్నాడుగా మీ నాయన. పోయి అదెక్కడ పాతాడో వెతికి తవ్వి తీసుకొని ముగ్గురూ పంచుకోండి. మీకు నేను తల్లినన్న విశ్వాసముంటే ఇంత గంజి పొయ్యండి. లేదంటే ఏ గుడిలోనో దేవుడికి ఇంత సేవ చేసుకుంటూ పూజారి పెట్టే ప్రసాదం తిని ఒక్కడే పడుకుంటాను. మీ బ్రతుకు మీరు బ్రతుకుతారో చస్తారో మీ ఇష్టం అని చెప్పగానే పెద్ద కొడుకు సోము బాధపడుతూ తల్లితో ఇలా అన్నాడు.
అమ్మా, నిన్ను బాధ పెట్టాలన్నది నా ఉద్దేశం కాదమ్మా. గుప్తనిధిని నాయన ఎక్కడ పాతిపెట్టాడో ఖచ్చితంగా తెలిస్తే అది తీయడం సులువవుతుంది. అలా అడిగాం. సర్లే, మా తిప్పలేవో మేం పడతాం గాని తినడానికి గ్రాసం ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
ఒక ఆరు నెలల వరకు తిండిగింజలున్నాయి అనగానే ముగ్గురు అన్నదమ్ములు ఆరు నెలలుగా ఏ పంటా వెయ్యకుండా ఖాళీగా ఉన్న ఐదెకరాల భూమిని తలో పలుగు పట్టుకుని ఒక ప్రక్కనుండి లోతుగా తవ్వడం ప్రారంభించారు. అలా ముగ్గురూ కలిసి వారం రోజులపాటు ముగ్గురు అన్నదమ్ములూ కలిసి భూమి మొత్తాన్ని కుళ్ళబొడిచినట్టుగా లోతుగా తవ్వి మట్టి మొత్తాన్ని తిరగేసేవారు. అంతా తవ్వినా ఎక్కడా గుప్తనిధి కాదు కదా, గుండు సూది జాడ కూడా లేదు. ఐదెకరాల భూమిని దుక్కి దున్నినట్టు తవ్వేశాక నిరాశగా పొలం గట్టుమీద కూర్చుని ముగ్గురు అన్నదమ్ములు ఇలా అనుకుంటున్నారు.
ఒరే తమ్ముళ్ళు, మనకు అబద్ధం చెప్పి నాయన మోసం చేశాడనిపిస్తుందిరా. చచ్చే ముందు మనకి అబద్ధం చెప్తే నాయనకేం లాభం రా?
ఆయన బ్రతికున్నన్నాళ్ళు ఆయన మాట వినలేదని, చచ్చిన తర్వాతైనా ఆయన మాట వింటామా లేదా అని నాయన మనకి అబద్ధం చెప్పినట్టున్నాడు.
ఇలా ముగ్గురూ మాట్లాడుకుంటుండగా ప్రక్క పొలం పాపన్న వచ్చి అన్నదమ్ములిద్దర్నీ చూసి ఇలా అన్నాడు.
ఏందిరా అబ్బాయిలు, మీ నాయన పోయాక వర్షాలు పడ్డాయి కదా అని భూమిని మంచి పద్ధతిగా దుక్కి చేశారు. ఏం వేద్దామనుకుంటున్నారేంటి?
ఏం లేదు బాబాయ్, మా నాయన పొలంలో ఎక్కడో గుప్తనిధి దాచానన్నాడు. అది ఎక్కడుందో తీసుకోవడానికి మొత్తం పొలం తవ్వాం, కానీ గుప్తనిధి దొరకలేదు.
అనగానే తలూపుతూ పాపన్న ఇలా అన్నాడు.
ఆ ఆ గుప్తనిధి సంగతేంటో నేను చెప్తాను గాని ఎలాగో పొలాన్ని తవ్వి సిద్ధం చేశారు కదా, ఇప్పుడు అలసందలకు మంచి గిరాకీ ఉంది, వెయ్యండి, మంచి ధర పలుకుతుంది.
అని పాపన్న ముగ్గురు అన్నదమ్ములతో అలసందల విత్తనాలు బలవంతంగా పొలంలో చల్లించాడు. ఆ తర్వాత మంచి వర్షాలు కూడా పడి మూడు నెలల్లో బ్రహ్మాండమైన పంట దిగుబడి వచ్చి పెద్ద మొత్తంలో డబ్బు వచ్చింది. అప్పుడు పాపన్న వాళ్లతో ఇలా అన్నాడు.
నాయనలారా, మీ నాయన చెప్పిన గుప్తనిధి ఇదే. అల్లరి చిల్లరగా తిరిగే మిమ్మల్ని వ్యవసాయంలోకి దించడానికి అలా చెప్పాడు. ఇప్పుడు చూశారు కదా, ఒక్క పంట మీదే ఎంత డబ్బు వచ్చిందో. మీరిలాగే శ్రద్ధగా వ్యవసాయం చేసుకుంటే అదే గుప్తనిధి.
అనగానే విషయం అర్థమైన ముగ్గురు అన్నదమ్ములు అన్ని వ్యసనాలు వదిలేసి వ్యవసాయం శ్రద్ధగా చేసుకుంటూ అనతి కాలంలోనే ధనవంతులై పెళ్లిళ్లు చేసుకుని తల్లితో సహా సుఖంగా జీవించారు. మిత్రులారా, కష్టేఫలి అన్నారు పెద్దలు. కష్టపడనిదే ఏదీ రాదు, సాధ్యం కాదు. ప్రతినిత్యం శ్రద్ధగా కష్టపడి సంపాదించడమే గుప్తనిధి. కష్టపడిన వాడికి కష్టపడినంత. కాదంటారా? మా ఈ కథ నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి. ధన్యవాదాలు.